వెల్కమ్ టు APTS5NEWS. కర్నూలు జిల్లా ఆదోని రాష్ట్ర రజక కార్పొరేషన్ చైర్పర్సన్ శ్రీ సావిత్రి మాట్లాడుతూ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కు ధన్యవాదాలు తెలిపారు.
నమస్తే, నా పేరు సావిత్రి. నేను రజక కార్పొరేషన్ చైర్పర్సన్, Andhra Pradesh BJP state secretary. ఈరోజు కూటమి ప్రభుత్వం ఏదైతే మనకు ఎలక్షన్ టైంలో మాట ఇచ్చారో ఆ మాటను నెరవేర్చే దిశలో అడుగులు ముందుకు వేశారు. అందుకు అందరినీ అభినందిస్తూ సంతోషంగా మొదటగా మన సీఎం గారు చంద్రబాబు నాయుడు గారికి, అలాగే మనను వెన్నంటి ప్రోత్సహించిన మన బీసీ మినిస్టర్ సవితా మేడం గారికి, అలాగే మన కూటమి పెద్దలు పవన్ కళ్యాణ్ గారికి, మా రాష్ట్ర అధ్యక్షుల వారు పురంధరేశ్వరి మేడం గారికి అందరికీ అభినందంగా సవినయంగా గౌరవిస్తూ, ఏదైతే ఎలక్షన్ టైంలో మనకు మాట ఇచ్చారో దోబిఘాట్స్ విషయంలో కానీ, రజక కులాన్ని ఒక్కందు ముందడుగు వేసే విధంగా కానీ తీసుకెళ్తామని మాట ఇచ్చారో ఆ మాటని నెరవేర్చే దిశలో మొదటి అడుగుగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వము అన్ని మున్సిపాలిటీలలో మనకు దోబీ ఘాట్స్ డ్యామేజ్ అయిన దోబీ ఘాట్స్ ఏదైతే ఉన్నాయో వాటిని లిస్టును సేకరిస్తున్నారు. అలాగే మనకి ఏదైతే నెససరీ ఐటమ్స్ ఉన్నాయో, అంటే వాటర్ ఫెసిలిటీ ఎక్కడుందో, కరెంటు ఎలక్ట్రిసిటీ ఎక్కడ అవసరం ఉంది, డోబీ ఘాట్స్ డ్యామేజ్ అయినట్టు ఉన్నాయో ఎక్కడున్నాయో, లేదా వాటిని డ్యామేజ్ని మరమ్మతులు చేసే విధంగా, అలాగే కొత్త దోబీ ఘాట్స్ ఏదైనా అవసరం ఉందా లేదా, లేకుంటే అక్కడ వాటర్ ఫెసిలిటీ లేకుంటే బోర్వెల్స్ ఏదైనా వేయాలా, లేకుంటే అక్కడ రోడ్డు మార్గం అక్కడ వెళ్ళడానికి, లేదా అక్కడ ఏదైనా కాంపౌండ్ వాళ్ళు లేదా. సో ఒక రజక వృత్తిదారుడు స్వచ్ఛందంగా హ్యాపీగా తన వృత్తి చేసుకోవడానికి ఏదైతే కావాలి అని మనం అనుకుంటున్నామో మన దోబిఘాట్స్లో వాటన్నింటినీ మరమ్మతులు చేసే దిశగా రాష్ట్ర ప్రభుత్వము, మన కూటమి ప్రభుత్వము పెద్దలు ఒక ఆదేశం వేశారు. ఎక్కడైతే అక్కడ ఫెసిలిటీస్ లేవో వాటన్నింటి ఒక సార్ట్అవుట్ చేసి లిస్టు ప్రిపేర్ చేయమని మన మున్సిపాలిటీకి ఆర్డర్ ఇచ్చారు. వీటి కోసము మనం రాష్ట్ర ప్రభుత్వానికి చాలా విన్నవించుకున్నాము. మా మనవి ఏదైతే మేము విన్నవించుకున్నామో మా మనవి వారు ఆలకించారు. ఆలకించింది మన పెద్దల దృష్టికి తీసుకెళ్ళిన మొదటగా మా బీసీ మినిస్టర్ సవితమ్మ గారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ, ఏదైతే మనకు ఇప్పుడు మనం చెప్తూ ఉన్నామో దోబీ ఘాట్స్ మరమ్మతుల ప్రక్రియ ఏదైతే ఉందో ఆ ప్రక్రియ దిశలో భాగంగానే మనకు మోడర్న్ దోబీ ఘాట్స్ కావాలని మనం ఆల్రెడీ రిప్రజెంట్ చేసాము. పెద్దలు వాటికి అంగీకరించారు. కూటమి ప్రభుత్వం ఒక ముందడుగు వేసి ఖచ్చితంగా మనం మోడర్న్ దోబీ ఘాట్స్ దిశగా పయనిద్దామని చెప్పారు. అలాగే వాటి కోసం ప్లేసెస్ ఎక్కడెక్కడ మనం తీసుకోవాలి అనే విషయాన్ని కూడా అడ్మినిస్ట్రేషన్ లెవెల్లోన ఒక వర్క్ జరుగుతూ ఉంది. మున్సిపాలిటీ ఇంజనీర్స్, మున్సిపల్ కమిషనర్స్ అలాగే ఆర్జేడీ గారికి ఒక రిపోర్టు సబ్మిట్ చేస్తూ ఉన్నారు. అలాగే ఈరోజు కర్నూలు జిల్లాకు సంబంధించిన ఒక రిపోర్ట్ నాకు వచ్చింది మార్నింగ్. ఏదైతే మనం విన్నవించుకున్న వాటికి పెద్దలు సానుకూలంగా స్పందించి మన సమస్యలకు పరిష్కార దిశగా మొదటి అడుగు వేసినందుకు అందరికీ మనస్ఫూర్తిగా కూటమి పెద్దలందరికీ మరొక్కసారి రజక కార్పొరేషన్ నుండి, మన రజక బంధువుల నుండి, అందరి నుండి కూడా కూటమి ప్రభుత్వానికి అన్యథా విధేయంగా ఉంటామని తెలియజేస్తూ, మా సమస్యలను మీ దృష్టికి తీసుకొచ్చి మీ నుండి మేము ఒక్కందు తోడు నీడగా నిలబడి అందరము ఒక మాటపై రజక జాతిని ముందడుగు వేసే విధంగా మనమందరం కృషి చేస్తామని, కూటమి పెద్దలు గవర్నమెంట్ ఏదైతే రాష్ట్ర ప్రభుత్వము ఒక అడుగు ముందుకేసిందో ఆ పనులు జరగడానికి మనమందరము కూడా సహకరిస్తూ ఒకటికి రెండుగా తోడై మన జీవితాలను మార్చుకునే దిశగా మనమందరం పయనిద్దామని, దీనికి అందరూ మన రజక కుల బాంధవులందరూ సహకరిస్తారని కూటమి పెద్దలకు మనమందరి తరపున మళ్ళీ మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుతూ జై హింద్, జై భారత్. Thank you.